Sirikonda మండలం పెద్దవాలుగొడ్డు గ్రామంలో అన్నపూర్ణేశ్వరి దేవి జాతర మహోత్సవానికి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా అన్నపూర్ణేశ్వరి దేవిని దర్శించి అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఈ జాతర మహోత్సవానికి రావడం చాలా సంతోషంగా ఉందని, మండలంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ ఇక్కడికి రావడం ఆనందంగా ఉందని, మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఆనందంగా ఉండాలని, అదేవిధంగా భారతదేశం తెలంగాణ రాష్ట్రం అన్ని అభివృద్ధి కార్యక్రమాలలో మొట్టమొదటి స్థానంలో నిలవాలని ఆ అమ్మవారిని ప్రార్థించాలని తెలిపారు. అనంతరం ప్రక్కనే ఉన్న కేజీబీవీ పాఠశాలను సందర్శించి అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులను పాఠశాల హెడ్ మాస్టర్ ఫర్వీన్ను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కాసేపు ఆనందంగా గడిపి మధ్యాహ్న భోజనానికి ఉపయోగిస్తున్న సరుకులను, బియ్యం, కూరగాయలను పరిశీలించి పిల్లలకు పౌష్టిక విలువలతో కూడిన మంచి ఆహారం అందించాలని సూచించారు. పాఠశాలలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు గొల్ల ఈరన్న, డీసీసీ ప్రధాన కార్యదర్శి వెలిమల భాస్కర్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు పిట్ల నర్సింగ్, లియాఖత్, దేగం సాయన్న, వివిధ గ్రామాల కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
జరగనిచ్చలేదు.
ఏ ఊరోళ్ళ నుంచి జర పక్క పండి, ఊరోళ్ళ నుంచి.
మాతా की जय! सिकंदर स्वामी महाराज की
అయిపోయినాయి.
కొద్దిగా జరుగు.
అదే ఏం రాసుకో
వడ్రంగులు ఆ అరుపులు విని చూడడానికి వచ్చి కోతి చూసిన పని చూశారు. కోతి తోకను విడిపించారు. పరిచయం లేని విషయాలలో తలదూర్చ కూడదని.
ఎవరు రాసింది? మరి నువ్వు రాసింది నువ్వు చదవడానికి ఎంత కష్టం ఉంది ఎట్లా నీకు? ఇప్పుడు వీళ్ళకు అంటే 10th వాళ్ళకేనా ఆడియో విజువల్?
అవును sir, only for three classes sir. Eighth వరకు upper primary section, 10th, 9th and 8th.
మంచిగా ఉంది రైటింగ్.
నువ్వే రాసినావు, నువ్వే ఆ? ఏం తీసుకొస్తావు? చికెన్, ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ.
ఇస్తాను సార్, స్కూల్లోనే అన్నీ ఉంటాయి.
ఇక్కడ సండే ఇస్తారు మటన్, సండే ఇస్తారు.
Sunday mutton, second Sunday and fourth Sunday mutton sir.
మరి ఇప్పుడు మీ తల్లిదండ్రులు, మీ అమ్మ వాళ్ళు తెచ్చింది తింటారా? సండే నాడు ఇక్కడ తింటారా?
3, 5.
ఇక్కడ ఇక.
తింటారా? మీ అమ్మ తెచ్చింది తింటారా? ఎందుకు? అది బాగుంటుంది, ఇది బాగుంటుందా?
एक्चुअली क्या करते बोलते हो, इन्हों पकड़ लिए सो इनकी लेके जाके मदर को देते, मदर जो लाते ये अफेक्शन
इतना होशियार है, मैं बोल रहा ఇది కూడా బాగుంటుంది కదా.
से तो कुछ भी कंप्लेंट नहीं आते।
ఇప్పుడు ఎవరు కిచెన్ ఇన్ఛార్జ్ ఎవరు? అంటే మనకు సపరేట్ సూపర్వైజర్ పెట్టింది కదమ్మా.
ఇన్ఛార్జ్
సూపర్వైజర్ కదా ఆయన.
సార్, అకౌంటెంట్
ఫోన్ రైస్ చావల్ అంటే ఇప్పుడు కొలిసి ఎవరు ఇన్ఛార్జ్ ఇక్కడ? కొలిసి తీసుకుంటారా?
కొలిసి తీసుకుంటారు సార్. అకౌంటెంట్ ఉంటారు. తను ఈరోజు లీవ్లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ సడన్. మన హెడ్ కుక్ ఉంటారు, ఫుడ్ లీడర్స్ ఉంటారు, ఫుడ్ కమిటీ కరెక్ట్ వస్తుంది సార్.
కరెక్ట్ వస్తున్నాయా వెయిట్?
అక్కడ వెయిట్ చెక్ చేసుకొని
అంటే నిన్న మొన్న పేపర్లో వచ్చింది, ఇక్కడ బియ్యం తీస్తున్నారు, 4-5 కేజెస్ తక్కువ వస్తుంది బ్యాగ్లో అని. అయితే మొన్న రివ్యూ చేసాం నిన్న నేను, సుధాకర్ రెడ్డి గారు, సివిల్ సప్లై వాళ్ళని, తర్వాత వాళ్ళ కమిషనర్ పిలిచి కంపల్సరీ వేయింగ్ చేసినాక ఇక్కడ తీసుకోవాలా?
అవును. వాళ్ళ బ్యాగ్ కూడా వే చేసిన తర్వాతనే దాంట్లో నుంచి
అదే తీసుకోవాలి. అక్కడ ఎక్కడైతే ఇప్పుడు మనకు సెంటర్ నుండి వస్తుందో అక్కడ వేయింగ్ చేస్తారు. అదే అక్కడ కూడా వే చేసి తీసుకుంటారు. అది మీ దగ్గర ఎవరైతే ట్రాన్స్పోర్ట్ ఉన్నా ఆయన రెస్పాన్సిబుల్. ఇక్కడ కూడా మీరు మళ్ళీ రాలేదనడానికి అనకుండా ఉండడానికి మీరు వే చేసి తీసుకోవాలా? ఆ ఇన్ఛార్జ్ చెప్పండి. ఇంకా మిగతా అంతా మరి స్టోర్ ఉంది?
స్టోర్ అటు సైడ్ ఉంది సార్.
అందరు ఉన్నారా? అంటే మనకు
అందరు ఉన్నారు సార్. ఏ వేకెన్సీస్ లేవు, ఆల్ are
documents madam
dormitories పైన సార్.
ఇయ్యరు, మాకు ఇస్తారు. పెట్టండి.
త్రీ హిల్స్ అన్నపూర్ణేశ్వరి దేవి జాతరలో భాగంగా ఈరోజు సిరికొండ మండలం వాల్గోట్కు రావడం జరిగింది. ఈ జాతరలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ చూస్తే నిజంగా వేల మంది భక్తులు ఒక పెద్ద పండుగ వాతావరణంలో భక్తి శ్రద్ధలతో అందరు కూడా అమ్మవారి దర్శనం చేసుకొని మరి వీళ్ళందరూ కూడా ఇక్కడ అంటే కుంకుమార్చనలు అన్ని ప్రోగ్రామ్ చేసుకొని చాలా పండగ వాతావరణం ఉంది. ఇక్కడ మరి గ్రామస్తుల కోరిక మేరకు ఇక్కడ వచ్చి మరి దర్శనం చేసుకొని ఆ మాతను మన నియోజకవర్గంతో పాటు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. మరి పాడి పంటలతోని, అదేవిధంగా మరి ఆయుష్ ఆరోగ్యాలతోని అందరూ బాగుండాలి. మరి మన నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా యావత్ తెలంగాణ కూడా మొత్తం మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు రైజింగ్ తెలంగాణ ఏదైతే అనుకుంటున్నామో మనము భారతదేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దడానికి కావాల్సిన ఒక శక్తిని కానీ యుక్తిని కానీ ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి అన్నపూర్ణేశ్వరి దేవి మాతను కోరుకుంటూ మరి అందరు కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాం.